ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra పీఠానికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Geetika Raama Chandra TV చూస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి చూస్తున్నటువంటి ప్రేక్షకులు నాకు శుభాభివందనాలు. ఇప్పుడు మనకి చర్చించుకునే అంశం ఏంటంటే కుష్ఠరోగం. ఈ కుష్ఠరోగానికి చాలా హాస్పిటల్స్లో కానీ, ఆయుర్వేదంలో కానీ, హోమియోలో కానీ, హెలోపతిలో కానీ మెడిసిన్స్ లేవు. కాబట్టి తగ్గకుండా ఉంటాయి మాత్రమే ఉన్నాయి. ఈ కుష్ఠరోగగ్రస్తులు ఎవరైతే ఉంటారో, వీరికి కూడా పరిష్కారం ఉందండి. వీరికి కూడా పరిష్కారం ఉంది. ఏంటి ఆ పరిష్కారం అంటే, కుష్ఠరోగం ఉన్నటువంటి వాళ్ళు గత జన్మాంతర పాపాల వలన వారు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లికి కానీ, చెల్లికి కానీ, భార్యకు కానీ, కూతురికి కానీ, కుమారుడికి కానీ, అంటే తల్లి తండ్రి, కూతురు కుమారుడు, అదేవిధంగా అన్నదమ్ములు అప్పచెల్లెలు, వీరికి తీరని ద్రోహం చేసినప్పుడు, గత జన్మలో తీరని ద్రోహం చేసినప్పుడు వీరు కుష్ఠరోగగ్రస్తులు అవుతారు. అయితే ఆ తీరని ద్రోహం, అందుకే వీళ్ళు కుష్ఠరోగగ్రస్తులు ఏం చేస్తారంటే మీకు సమాజంలో కానీ ఇంట్లో కానీ బయట పండబెట్టడం కానీ బయట కూర్చోబెట్టడం కానీ చేస్తారు. అయితే ఈ కుష్ఠరోగగ్రస్తులకి ఈ పాత పూర్వ జన్మ కర్మలు తొలగిపోయి కుష్ఠరోగం నయమయ్యే అవకాశం ఉంది. కుష్ఠరోగం నయమయ్యే అవకాశం ఉంది. ఇది నేను చెప్పేదేం కాదు, ఇది అమ్మవారు కృపా కటాక్షం వల్ల, ఆంజనేయ స్వామి మంత్రశక్తి వలన ఈ కుష్ఠరోగగ్రస్తులకు నయమవుతుంది. వీరు తప్పక అంటే ఎలా నయమవుతుంది అనేది మా గీతికా రామచంద్ర పీఠాన్ని సందర్శించండి. నెల్లూరు, హైదరాబాద్లో మీకు మహామంత్రశక్తి ఇస్తాం. ఆ మంత్రశక్తులు జపాలు చేయండి, యజ్ఞ హోమాలు చేయండి, తద్వారా అమ్మవారి ప్రదక్షిణాలు చేయండి. ఆంజనేయ స్వామి ప్రత్యేక పూజ చేయడం వల్ల ఈ కుష్ఠరోగగ్రస్తులు తప్పకుండా వ్యాధి నయమయ్యే అవకాశం ఉంటుంది. ఎవరి వల్ల? నా వల్ల కాదు, వేరే వల్ల కాదు, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల, ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం వల్ల వీళ్ళు నయమవుతుంది. ఎవరైనా సరే ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మీకు చక్కగా మంచి మీకు పరిష్కార మార్గాలు లభిస్తాయి. Thank you.